Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అనేది తీస్తాను. హోప్ I hope మీకైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈరోజు అయితే పూజ అయ్యాక ఇంకో ప్లేస్కి అయితే వెళ్తాను. ఈరోజు నా డే ఎలా ఉంటుందో ఏంటనేది అయితే మీకైతే వీడియో తీసి చూపిస్తాను. నా డే మొత్తం చూసేసండి. Let's go.
Tea మరుగుతుంది. నా డే టీతో స్టార్ట్ అవుతుంది. వంశీకి అయితే ఫోన్ చేశాను, లేకు అనేటట్టు సెవెన్కి చేశాను. మరి లేచాడో లేదో తెలీదు.
పట్టు.
తీసాను.
ఆహా, నాకెంత నేను తాగట్లేదు. నాన్న తాగేశారా?
రాకపోతే.
వచ్చాను. వంశీ చూడండి, సెల్ నొక్కుంటున్నాడు. నా టాప్ ఎలా ఉందనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వంశీ బాగుందా నాకు ఇది?
నైస్.
నైస్ అంటే ఎలాగంటారు, ఏంటి ఎలాగంటారు?
నైస్.
మార్నింగ్ అయితే పూజ అయితే అయిపోయిందనమాట. నాకన్నా ముందరే వంశీ వచ్చాడు కదా వంశీ. అండ్ పూజ అయిపోయిన తర్వాత ఈరోజు అయితే వైజాగ్లో ఈవెంట్ ఉంది, రిసెప్షన్ అనమాట. నేను ఇంకొక అమ్మాయి అయితే వెళ్తాము. సో ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఫార్టీ అయ్యింది. నేను ఇంకొక అమ్మాయి వెళ్తామన్నాం కదా, ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాక అక్కడ నుండి లొకేషన్కి త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి అయితే వెళ్తాను. ఇప్పుడైతే వైజాగ్ బస్ కోసం వెళ్ళిపోదాం. నా బ్యాగ్ అదంతా అయితే దాని మీద పెట్టేసి ఉంచాను. వంశీ డబ్బులు ఛార్జీకి
నువ్వు వస్తావు కదా.
చూడండి ఏం చెప్తున్నాడా. ఓకే, ఇప్పుడైతే వెళ్ళిపోదాం, టైం వేస్ట్ చేయకుండా. ఎప్పుడు ఇటు నుంచి వెళ్ళేది బస్సు, ఇప్పుడైతే ఇటువైపు నుంచి వెళ్తుందంట. చూడండి ఇటు నుంచి వెళ్తుంది.
చేంజ్ లేదు, అడ్వాన్స్ తీసుకున్నా అనమాట. నేను వెళ్ళవలసిన ఈవెంట్ అయితే మద్దెలపాలెంకి దగ్గరలో అనమాట. సిరిపురం మీకు ఐడియా ఉంటుంది కదా. సో మంగళవారం పూజ చేయడం చేత ఇంకా చెరుకు రసం అయితే తాగాను. అక్కడ డెకరేషన్ వచ్చేసి ఇలా ఉంది. And back to back event. And next day అయితే నా డే త్రీ థర్టీకి స్టార్ట్ అయిందనమాట. ఇది వచ్చేసి డాల్ఫిన్ హోటల్లో sari three saris and two hair styles అనమాట. అవి అయ్యేసరికి లెవెన్ ఈ టైం అయితే అయ్యింది. నేనైతే టిఫిన్ కూడా చేయలేదు, అప్పటికైతే కళ్ళు తిరుగుతుంది అనమాట. అండ్ సపోర్టివ్గా లేదని బెడ్కి నుంచి నేనైతే శారీ ప్రీప్లేట్ చేస్తున్నాను. అక్కడైతే ఎవరు లేరు, సో అందుకోసం మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీసా.
శారీ అనేది ప్రీప్లేట్ చేస్తున్నాను. ఇదైతే డాల్ఫిన్ హోటల్ అనమాట వైజాగ్లో. వేరే టీంతో అయితే నేను వచ్చాను అనమాట హెయిర్ స్టైల్కి అండ్ శారీ ప్రీప్లేటింగ్కి. ఇదిగోండి ఇక్కడైతే శారీ అయితే ప్రీప్లేట్ చేస్తున్నాను. ఉదయం ఫోర్ ఓ క్లాక్ అయితే వచ్చాము. ఇప్పుడైతే ఎనిమిదిన్నర అవుతుందనమాట. ఇంకా తినలేదు. నేనైతే మంగళవారం కదా అసలు ఏం తినలేదు, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టయితే అనిపించింది అనమాట.
మనం ఏదేది కోరుకుంటామో అది జరిగిపోతుంది. అది ఇంద్రలోకంలోనే స్థాపించడం జరిగింది. ఈ అక్షయ పాత్రని సప్త ఋషుల్లో ఒకడైనటువంటి వశిష్ఠ మహామునికి ఇవ్వడం జరిగింది. వచ్చారంటే అతి సుకుమారమైనటువంటి అమ్మవారు బయటికి వచ్చారు. ఆవిడే లక్ష్మీదేవి. ఎందుకంటే సముద్ర గర్భం నుండి ఉద్భవించింది, సముద్ర తనయ, విష్ణుమూర్తి యొక్క భార్య. తర్వాత ఏమొచ్చింది? జాకెట్లు ఒకటి అనుకోండి, ఇక్కడ నుంచి జాకెట్ ఒకటి అనుకోండి.
పైన రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడే టిఫిన్ తిన్నాను, కాఫీ తాగాను. ఇంకొక చీర మార్చడం ఉందనమాట. అది అయిపోతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాను. డాల్ఫిన్ హోటల్ లిఫ్ట్ యాక్సెస్ లేదు కాబట్టి మెట్లు నడుస్తున్నా. మనం వెళ్ళాల్సింది ఇటువైపుకి. ఈ room three saris and two hair styles అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేనైతే లాబీలో వెయిట్ చేస్తున్నాను. నాతో పాటు ఇంకోరు వచ్చారు కదా, వాళ్ళైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఎప్పుడు కూడా ఈ నేమ్ బోర్డ్స్ చూసి హోటల్స్ బయట నుండి చూడడమే అనమాట. నేనైతే లోపలికి వెళ్తాను అని అయితే ఎప్పుడూ అనుకోలేదు. ఈ ఫీల్డ్లోకి ఎప్పుడైతే వచ్చానో అన్ని హోటల్స్ అన్నీ కూడా అయితే చూస్తున్నాను. ఎంగేజ్మెంట్ ఈవెంట్ అనమాట. ఈవెంట్ కూడా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఊబర్ బుక్ చేసుకుని అయితే నేనైతే కాంప్లెక్స్లో దిగేశాను. కాంప్లెక్స్ నుండి అయితే ఇంకా చెర్రీ దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాను అనమాట.
యాక్చువల్లీ ముందు రోజు నైటే వెళ్దాం అనుకున్నా, బట్ అక్కడ నుంచి నేను వెళ్ళవలసిన లొకేషన్కి అయితే చాలా దూరం అని ఇంకో ఫ్రెండ్ ఉంటే వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. వైజాగ్ ఎన్నిసార్లు వస్తున్నా కానీ మా ఫ్రెండ్స్ని అయితే మీట్ అవ్వడానికి అయితే అవ్వట్లేదు అనమాట. చాలా మంత్స్ అయితే అయిపోయింది. మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాను, అదే మీట్ అవ్వడం, మళ్ళీ తర్వాత అయితే మీట్ అవ్వలేదు. ఈసారి అయితే గ్యారంటీగా మీట్ అవుదామని అయితే అనుకుంటున్నాను అనమాట. అండ్ నేనైతే కాంప్లెక్స్లో దిగేసి చెర్రీ దగ్గరికి అయితే వెళ్తాను. ఈ లొకేషన్ చూస్తే చాలామందికి వైజాగ్ వాళ్ళకైతే అర్థమైపోద్ది. ఎవరికైనా తెలుసుంటే అదైతే కామెంట్ చేయండి ఎక్కడ లొకేషన్ ఏంటని. అండ్ ఇదైతే చూడండి, చాలా అంటే మేము వెళ్ళిపోయాక చాలా అంటే చాలా మారిపోయిందనమాట వైజాగ్ వచ్చేసి. టూ ఇయర్స్ అవుతుంది ఇప్పటికీ.
ఈ వీధులన్నీ ఒక ఐదు సంవత్సరాలు చాలా తిరిగాము నేను వంశీ. ఇప్పుడైతే చెర్రీ దగ్గరికి వెళ్తున్నాను. బట్ చెర్రీని చూపించాలో వద్దో అనేది అడిగేసి వీడియో తీస్తాను. ఎందుకంటే చెర్రీకి ఫొటోస్ కానీ ఇలా తీస్తుంటే జ్వరం అవన్నీ వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసం.
కోద్దాం పద. కోసింది ఒక్క నువ్వు వంద కోసిన. అమ్మ మామిడికాయ.
అరకే
అక్క అక్క ఇక్కడ ఉంది, పర్లేదు
ఈరోజు పట్టుకుంటాను.
పట్టుకో. నేను చెర్రీ దగ్గరికి వెళ్ళేసరికి టూ థర్టీ వన్ థర్టీ అయిందనమాట. అక్కడ నుండి ఇంకా త్రీ థర్టీ వరకు అక్కడ ఉండి టీ తాగేసి ఇంకా ఆటో అయితే ఎక్కించాను. అక్క అయితే వచ్చిందనమాట రోడ్డు వరకు దిగబెట్టడానికి.
చెమటలు చాలా సార్లు నుండి అయితే బ్యాక్ ఒక ప్లేసు నాకు ఒక ప్లేస్ అయితే దొరుకుతుంది. మరి చూద్దాం ఎంతవరకు ఉంటుందో ఏంటని. బస్సు అయితే ఎక్కాము. ఫుల్ చెమటలు, ఐబ్రోస్ చేసుకున్నా ఎలా ఉన్నాయి ఏంటి అనేసుకుని అయితే చెప్పండి.
పక్కది టెక్కలి బస్సు, ఇదేమో పాలకొండ వరకు డైరెక్ట్ బస్సు ఎక్కేసాను.
ఇప్పుడు గాలి వస్తుంది.
చాలా చల్లగా ఉంది. నేను ఈవెంట్కి వెళ్తే నా డే అనేది ఇలా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.